Hi friends, hi friends, అందరికీ నమస్కారం. కామెంట్స్లో మా ఇంట్లో రోల్ ఎలా సెట్ చేసుకున్నారో చూపిమన్నారు, చూపిస్తున్నాము చూడండి. సింకు సింక్ వచ్చింది, సింకు దాని సైడు రోలు. తర్వాత సెట్ చేసుకోవడంకి ఇలా సెట్ చేసుకున్నాం చూడండి. ఈ సైడ్ గోడ ఒక పిల్ల వరుసన గోడ కట్టారు ఈ సైడు, మళ్ళీ అట్లే ఇట్లా చూడండి. మళ్ళీ కబ్బోర్డ్ ఇక్కడ ఇక్కడ వరుస వరుస ఇది అట్లే కబ్బోర్డ్ సెట్ చేసేసుకున్నాము. మరి తర్వాత ఈ సైడు చూడండి, ఈ సైడ్ గోడ అలా సెట్ చేసుకున్నామండి. చూడండి స్టవ్. మేము ఏమైనా చట్నీలు అన్నీ చేసేసుకున్న తర్వాత రోల్ క్లీన్ చేసుకునేకి అనుకూలంగా సింక్ పక్కనే రోల్ సెట్ చేసుకున్నాము. అంతా తర్వాత అయిపోయినాక క్లీన్ చేసుకొని ఈ బండను తీసి ఇలా క్లోజ్ చేసుకుంటాం, అంతేనండి.